మనం ఏం చేయాల్స్తున్నారంటే ఈ గణాలు వీళ్ళందరూ విశ్వనాథుడి అనుగ్రహం తర్వాత ముందు అమ్మవారు వస్తున్నారు. అమ్మవారి అనుగ్రహము, అలాగే కుమారస్వామి వస్తున్నాడు. ఆయన అనుగ్రహం ఎలా పొందాలి, అప్పుడు ఆటోమేటిక్ ఈశ్వరుడు అనుగ్రహం పొందుతుంది. ఎందుకంటే మనం చనిపోయినప్పుడు ఈశ్వరుడు కుటుంబాన్ని తీసుకొని వస్తారు. కుటుంబాన్ని తీసుకొచ్చి మనం చనిపోయినప్పుడు ఆయన చెవి దగ్గర తారక మంత్రం చెప్తే ఇది జరుగుతుంది, సత్యం. ఇది నా కళ్ళారా నేను చూశాను. ఒక చిన్న ఎలుక చనిపోయింది. ఆ ఎలుక చనిపోతే నేను అనుకున్నాను, ఆ కాశీలో చనిపోయే జీవరాశులకి కుడి చెవి లేస్తుంది పైకి అని. నా దగ్గర ఆ వీడియో కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఆ ఎలుక, మనము ఎలుకకి కానీ పక్షులకు కానీ చెవులు ఉన్నాయా అని చూడడం కష్టం. అది బాగా అందులో ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే అసలు చెవులు కనపడవు మనకి. మీరు కావాలంటే మీరు పరీక్షించండి, ఎలుకకి చెవి ఎక్కడుందా అని ఎతికితే మీకు కనపడదు. కానీ నేను బాగా వీడియో తీసి చూశాను, ఆ చెవు ఇంత చాటలాగా పైకి వచ్చింది. అంటే అది చనిపోయింది ఎలుక. ఆ ఎలక చనిపోయినటువంటి ఎలకకి ఈ యొక్క చెవు, కుడి చెవు ఇంత చాటలాగా పైకి వచ్చింది. అంటే దీని అర్థం ఏమిటంటే కాశీలో ఏ జీవి చనిపోయినప్పటికీ ఈశ్వరుడు తారక మంత్రం చెప్పి మోక్షాన్ని ఇస్తాడు. నేను చెప్పాను, ఇప్పుడు నేను ఒక ఇల్లు తీసుకున్నానని చెప్పాను. మా ఇంటి వెనక దక్షిణం వైపు ఒక శ్మశానం ఉంది, పెద్ద శ్మశానం, చాలా పెద్ద శ్మశానం అది. నేను అప్పుడు చూడలేదు అది. నేను తర్వాత ఒక గురువుగారిని అడిగాను, ఏమండి ఇలా ఉంది ఏంటి అంటే, ఆయన అన్నాడు, కాశీలో చనిపోయే ప్రతి ప్రాణి అది ఏ మతస్థుడైనప్పటికీ కూడా మోక్షాన్ని పొందుతుంది. కాబట్టి అది దయ్యమైన దగ్గరకు వస్తుందన్న ఆలోచన పెట్టుకోవద్దు. అయితే అది నిజం. ఇప్పుడు మేము 4 నెలలు ఉన్నాం, మాకు ఏ రోజు అటువంటి చిన్న కల కూడా రాలేదు. మేము ఉదయం లేయగానే అటు చూస్తాం ముందు కిటికీలో నుంచి ఎవరెవరు పడుకో ఉన్నారా, మేము అనుకుంటే వాళ్ళు నిద్రపోతున్నారు హాయిగా అని. ముస్లిం వాళ్ళ సమాధి ఉందన్నమాట. అంటే చూడండి, అంటే అన్యమతస్థులకి అంత మోక్షం వచ్చినప్పుడు కాశీ అలాంటిది. అంటే రేపు మనము నిజంగా చనిపోతే ఈశ్వరుడు తారక మంత్రం చెప్తే అమ్మవారి పైటి కొంగుతో ఇసురుతుందట. అర్థమవుతుందా? ఎందుకు ఇసురుతుంది? ఆవిడకి ఇప్పుడు మనం మంచి చేస్తే కదా. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఈ యొక్క వీళ్ళు మన కాళ్ళు చేతులు కదలకుండా పట్టుకుంటారంట, అయ్యో వీడు వినట్లేదేమో అని. అట్లా ఏదేదో చేస్తారు అక్కడ. అయితే చూడండి, ఒక్కసారి ఆ గణాల పేర్లు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఈ గణాల పేర్లు విన్నంత మాత్రాన మనకి ఎన్ని ఆపదలు తొలగిపోతాయో తెలియదు. ఎందుకంటే ఈ గణాలు అనేవి ఆపదలు తొలగిస్తారన్నమాట. కానీ మీరు అలాగే వాళ్ళకి హాని కలిగిస్తే ఆపదలు ఇస్తారు.
ఓకే. ఓం నందీశ్వరాయ నమః.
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 ఓం భృంగీశ్వరాయ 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 నమః.
ఓం భైరవాయ నమః.
ఓం భైరవాయ నమః.
ఓం భైరవాయ నమః.
ఓం భైరవాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం వీరభద్రాయ నమః.
ఓం జయాయ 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 నమః.
ఈయన అనుగ్రహం ఉంటే ఎప్పుడూ జయమే కలుగుతుంది. ఓం విజయాయ నమః.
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 ఈయన అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పనిలో విజయం. ఓం గోకర్ణాయ నమః.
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 ఓం శృంగే నమః. ఓం శృంగే నమః.
ఓం శృంగే నమః.
ఓం ఘంటకర్ణాయ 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 నమః.
ఓం మహాశాకాయ నమః.
ఓం మహాశాఖాయ నమః.
ఓం మహాశాకాయ నమః.
ఓం మహాశాఖాయ నమః.
ఓం మహాశాకాయ నమః.
ఓం మహాశాఖాయ నమః.
ఓం విశాఖాయ నమః.
ఓం విశాఖాయ నమః.
ఓం విశాఖాయ నమః.
ఓం విశాఖాయ నమః.
ఓం నైగీమే నమః.
ఓం నైగీమే నమః.
ఓం నైగీమే నమః.
ఓం నైగీమే నమః.
ఓం స్కందాయ నమః.
ఓం స్కందాయ నమః.
ఓం స్కందాయ నమః.
ఓం స్కందాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం మోక్షేశ్వరాయ నమః.
ఓం హటకేశాయ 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 నమః.
ఈయన మోక్షలింగము, ఈశ్వరుడి గణము కూడా. ఈయన దగ్గరికి వెళితే బ్రహ్మలోకానికి వెళ్ళిన ఫలితం వస్తుంది మనకు. ఓం భూతదాత్రే నమః.
ఓం భూతదాత్రే నమః.
ఓం భూతదాత్రే నమః.